తెలంగాణ 10వ తరగతి వార్షిక పరీక్షల ఫలితాలు విడుదలయ్యాయి. 10వ తరగతి ఫలితాల్లో మొత్తం 91.31% ఉత్తీర్ణత నమోదైంది. ఈ ఫలితాల్లో బాలికలే పై చేయి సాధించారు. 10వ తరగతి ఫలితాలపై మొత్తం వివరాలతో కూడిన ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
తెలంగాణ 10వ తరగతి ఫలితాలు విడుదలయ్యాయి. ఉదయం 11 గంటలకు బషీర్బాగ్లోని ఎస్సీఈఆర్టీ కార్యాలయంలో విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం 10 ఫలితాలను విడుదల చేశారు. 10th ఫలితాల్లో 91.31% ఉత్తీర్ణత నమోదైందని తెలిపారు. బాలికలు 93.23% ఉత్తీర్ణత సాధించగా బాలురు 89.42% ఉత్తీర్ణత సాధించినట్లు వివరించారు. 3927 పాఠశాలల్లో 100% ఉత్తీర్ణత నమోదు కాగా 6 పాఠశాలల్లో 0 ఉత్తీర్ణత శాతం నమోదైందని చెప్పారు. గతేడాది 89.60% ఉత్తీర్ణత నమోదు కాగా ఈ ఏడాది 91.31%కి పెరిగిందన్నారు.
మార్చ్ 2024లో జరిగిన మన ఎస్ఎస్సి ఎగ్జామ్స్ 18/3 నుండి 2/4 వరకు ఎగ్జామ్స్ అయ్యాయి. మన 19 స్పాట్ వాల్యుయేషన్ సెంటర్స్లో 9 రోజుల పాటు ఈ స్పాట్ వాల్యుయేషన్ కంప్లీట్ చేయడం జరిగింది. మొత్తంగా 5,05,813 మంది ఎగ్జామ్స్ రాశారు. అందులో 4,94,207 ఏమో రెగ్యులర్ విద్యార్థులు అయితే ప్రైవేట్ వాళ్ళు 11,066 మంది ఎగ్జామ్స్ రాశారు. 11,469 స్కూల్స్ రాశారు exams. Girls as usual higher percentage pass అయ్యారు.
10వ తరగతి ఫలితాల్లో 99.05%తో నిర్మల్ జిల్లా మొదటి స్థానంలో నిలిచింది. 65.10%తో వికారాబాద్ జిల్లా చివరి స్థానం దక్కించుకుంది. మొత్తం 5,05,813 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాగా 4,91,862 మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. ఇక జూన్ 3 నుంచి 13వ తేదీ వరకు అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహించనున్నట్లు విద్యాశాఖ వెల్లడించింది. Bureau report, Doordarshan news.